హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakki world. మేమైతే రెవించర్ల ప్రతిష్టకైతే వెళ్ళామని చెప్పాం కదా. ఆ రోజు ఒక ప్రతిష్ట కాదండి జరిగింది, ఊళ్ళో రెండు ప్రతిష్టలు అయితే జరిగినాయి. ఒకటైతే బ్రహ్మంగారి గుడిలో, ఇంకోటేమో శివాలయంలో జరిగింది. శివాలయానికి వెళ్ళాలంటే రాములవారి గుడిని దాటేసి వెళ్ళాలి. అయితే ఫస్ట్ మేము రాములవారి గుడిలోకి వెళ్ళి ధ్వజస్తంభం దగ్గర దండం పెట్టుకొని లోపలున్న రాముల వారిని అయితే దర్శించుకున్నాము. రాముల వారి గుడి చాలా చిన్నదేనండి. దాని పక్కనే మనకి ఇప్పుడు మెయిన్ గుడి శివాలయం అయితే ఉంది. శివాలయంలోకి వెళ్ళంగానే ఫస్ట్ పక్కనే నాగమయ్య స్వామిది చిన్న గుడి అయితే కట్టారనమాట. చూశారు కదా, నాగమయ్య స్వామిది గుడి అయితే చాలా బాగా కట్టారండి. ఏ గుడికి ఆ గుడి చిన్న చిన్న గుళ్ళు చాలా కట్టారు. ఇంకా ఎదురైతే నవగ్రహాలు ఉన్నాయి. నవగ్రహాల పక్కనే లోపలికి వెళ్తే స్వామివారికి ఒక పక్క ఏమో వినాయకుడు, ఒక పక్క ఏమో అమ్మవారు, అలా ఉంది గుడిలో. మెయిన్ మధ్యలో అయితే స్వామివారు ఉన్నారనమాట. చూశారు కదా, గుడి మొత్తం చాలా నీట్గా పాలరాయితో కట్టారండి. దానికి ఫినిషింగ్ కూడా చాలా బాగా ఇచ్చారు. అక్కడ చాలా రకాల స్వామి మూర్తులు అయితే ఉన్నారనమాట. మేము వెళ్ళిన టయానికి పూజారి గారు చక్కగా అందరికీ పూజలు అయితే చేస్తున్నారు. గోత్రనామాలు అడిగి పూజలు అయితే చేస్తున్నారనమాట. మేము కూడా మా గోత్రనామాలు అవన్నీ చెప్పి పూజలు అయితే చేయించుకున్నాము. అదిగో చూడండి, మాదే గోత్రనామాలు చెప్పి పూజలు అయితే చేస్తున్నారు. గుడి లోపలైతే ఇట్లా ఉందండి మొత్తము, చాలా క్లీన్గా నీట్గా ఉంది గుడి అయితే. లక్కీనైతే వాళ్ళ డాడీ గంట అయితే కొట్టేస్తున్నారు. ఇంకా బయట అయితే ఇలా ఉంది. బయట కూడా ఒక శివలింగం అయితే ఉందండి, చూపిస్తాను పదండి. ఇదిగోండి, ఇదేనండి ఆ శివలింగము. ఇంకా గుడికి అటు సైడ్ కూడా చాలా రకాల దేవతామూర్తులు అయితే ఉన్నాయన్నమాట. గుడి అయితే చాలా విశాలంగా బాగుందండి. ఇటు నుంచి ఎంట్రన్స్, అటు నుంచి రావచ్చు, ఇటు నుంచి రావచ్చు. ఇదిగోండి, గుడి మొత్తం అయితే ఇలా ఉంది. ఇదిగో ఇదేనండి మొన్న వేసిన ధ్వజస్తంభం అయితే. చక్కగా గుడి మొత్తం చూడడానికి చాలా నీట్గా క్లీన్గా ఉంది. గుడి మీద అయితే ఒక్కొక్క అమ్మవారి ప్రతిమ లాగా 9 అమ్మవార్ల ప్రతిమలు అయితే వేశారు. నా వీడియో కనుక మీకు నచ్చితే like, share, subscribe. Lucky world subscribe చేసుకోండి.